ఈయన టెర్రరిస్ట్ లాగా మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం. ప్రతిసారి ఇదే ప్రాబ్లం వస్తుంది. ఏదన్నా ఆడపిల్లది ఇంత విషయం సెలబ్రిటీ ఆడపిల్లలకు దొరికిందంటే దాన్ని చాంతాడంత పెద్దగా చేసి ఈయన ఉద్యమం చేస్తుండు. ఉద్యమం చేసే బదులు కేసులు వేయొచ్చు కదా, ప్రూఫ్స్ ఉంటే నీ దగ్గర, లేదా ప్రూఫ్స్ నాకు పెట్టు, ఈ అమ్మాయి ప్రూఫ్స్ పెట్టు, నేనే మాట్లాడతా కదా, అమ్మాయి గురించి కూడా మాట్లాడతా, నువ్వు చేసేది తప్పు అని నేను చెప్పకపోతే అప్పుడు నన్ను అడగమను. ఈయనకి ఇష్టం వచ్చినట్టు ఈయన మాట్లాడుకొని ఈయనకొచ్చిన ఈయనకున్న మైండ్ లో ఉన్నటువంటి చెత్త అంతా తీసుకుపోయి నువ్వు సొసైటీ మీద పెట్టి ఆ పిల్లని ఏం కాకుండా చేసి, ఆ పిల్ల ఇంట్లోంచి బయటకు రాకుండా చేసి, ఆ పిల్ల ఏమైనా ఆత్మహత్య చేసుకుంటే పసిపిల్లోడి పరిస్థితి ఏంది? నీ వల్ల కలుసు కనీసం మాట్లాడుకునే మొగుడు పిల్లలు మాట్లాడుకోకుండానే అయిపోయినరు ఈయన మాటల వల్ల సగం. నేను నా అనాలిసిస్ ఇది.
ఓకే.
ఇవాళ కాకపోతే పదేళ్ళ కొడుకు కావాలని పోయేటాడేమో ఆయన, ఇప్పుడు ఆయన నా కొడుకే కాదని చెప్పే పొజిషన్కి తెచ్చిన ఆయన పక్కన నిలబడి నువ్వు
అంటే ఇప్పుడు మీరు గౌతమి చౌదరి గారు తప్పు చేసినా కూడా నిలదీసి అడుగుతారు. ధర్మ ఓకే.
అడుగుతా నేను గౌతమి చౌదరి ఇప్పుడు ఇద్దరులో ఎవరు తప్పు చేసినా అడుగుతా, కానీ ఆ ఇద్దరిని అడిగే ముందు మొగుడు పెళ్ళాలు ఇద్దరు అనేది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇద్దరైనా ఇద్దరిట్లా. ఓకే. ఓకే.
సొసైటీలో సాంప్రదాయంగా సనాతన ధర్మంలో ఉన్నటువంటి పెళ్లి వాళ్ళు చేసుకున్నారు, అక్కడ పెద్దోళ్ళు ఉన్నారు, ఇద్దరు కూర్చుంటేనే మాట్లాడగలుగుతాం. ఒక్కరు కూర్చుంటే మా ఒక్కరు కూర్చుంటే మాట్లాడలేం కదా.
తల్లిదండ్రులు కూడా ఉన్నారు గదా!
అంటే ఈ శేఖర్ బాషా ఏమనుకుంటుండు అంటే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏం మాట్లాడతలేరు, నేనేం మాట్లాడుతున్నా నడుస్తుందని నేను ఒక అక్కలాగా మాట్లాడతా ఈ రోజు నుంచి. ఆ అమ్మాయికి ఒక అక్కలాగానే మాట్లాడతా. అమ్మాయి నా అంతకు తనంతకు తను నాకు ఫోన్ చేసి అక్క నాకు ఈ సమస్య జరిగిందని చెప్తే ఇంకా గట్టిగా మాట్లాడతా నేను.
ఆ!
అంటే ఆడపిల్లలు ఏమన్నా టిష్యూ పేపర్లా మీకు ఇష్టం వచ్చినట్టు మీరు వాడడానికి? నాకు ఇంకా అదే బాధ అనిపిస్తుంది. ఒక ఆడపిల్లని గోడ వాల్పో ఒక గోడతో పోల్చిండు, మీ ఇంట్లో ఆడపిల్లల్ని ఇంకా దేంతో పోలుస్తున్నావు నాయన నువ్వు?
ప
అంత అంత సిగ్గులేని మాటలు మాట్లాడతాడా? అసలు నా కోపమే రాదు మామూలుగా తెలుసా.
హ్మ్.
నేను ఇట్లాంటి పంచాయతీలు ఎప్పుడు చే ఎప్పుడు మాట్లాడ నేను నేను చాలా మంది గురించి చాలా తక్కువ మాట్లాడతా.
అదే.
నా కమ్యూనిటీ గురించే నాకు మాట్లాడడానికి సరిపోతుంది, అంతవరకే ఓకే ఉంటా. కానీ నన్ను అని ఫోన్ చేసి తిట్టిస్తుండు అంటే ఇంతమందితోటి నన్ను శేఖర్ బాషా తప్ప ఇంకెవరు తిట్టిస్తలేరు, ఇది కన్ఫర్మ్ గా చెప్తున్నా నేను.
మళ్ళీ దీన్ని సార్ట్ ఔట్ ఎలా చేసుకుంటారు మళ్ళీ?
కనిపిస్తే మాట్లాడతా నేను శేఖర్ బాషా తోటి, లేకపోతే ఈయన ఎక్స్టెండ్ వరకు పోతే నేను ఎక్స్టెండ్ వరకు పోతా.
హ్మ్.
కూర్చొని మాట్లాడుకొని ఎవరి జోలికి ఎవరు పోకుండా వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు అనుకుంటే ఓకే. నన్ను మధ్యలో లాగితే మాత్రం నేనేం ఊరుకోను.
ఓకే.
ఇప్పటికే నన్ను లాగిండు మధ్యలో అనవసరంగా, నాకు ఆ వీడియో పెట్టి నన్ను సుగల్పిండు.
హ్మ్.
నేను ఆయన దిక్కు మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు ఆయన ఫేవర్ గా నేను మాట్లాడతలేను కాబట్టి నన్ను నెగిటివ్ చేస్తుండు. నువ్వు నన్ను నెగిటివ్ చేస్తే నేను నేను నెగిటివ్ అయిపోతానా?
అదే.
నువ్వు చేస్తుంది ఏంటి అసలు? నువ్వు న్యాయ పోరాటం చేస్తే నీకు అందరు సపోర్ట్ చేస్తారు కదా. నువ్వు ఒక బోన్ లో ఉన్న కుక్కలాగా అరుస్తావు మీడియా ముందు. నీ పోనీ నీ మాట్లాడే తత్వం ఒక ఒక ఆర్జే అంటే ఎంత ప్రొఫెషనల్ గా ఎంత బాగా మాట్లాడతారు, వాళ్ళ మాట వినాలనిపిస్తుంది. నువ్వు ఎంతసేపు భూత పురాణం మాట్లాడితే మగవాళ్ళకి ఏం నేర్పిస్తున్నావు నువ్వు? పిల్లలను వదిలేసేయండి నాతో కలిసి ఉండండి అని చెప్తున్నావా?
ఓహ్!
మగోళ్ళు మగోళ్ళని ప్రమోట్ చేస్తుండ అయినా?
అంతే కదా.
అదే.
ఇక బయోసెక్షువల్స్ కిందకి వస్తారు. అలానే ఏమైనా ప్రమోట్ చేస్తుండ అయినా.
ఇప్పుడు ధర్మ అనేటాయన గురించి ఏం విన్నారు? ఏమైనా విన్నారా ధర్మ గురించి? అసలేం ద
ధర్మ గురించి నేను ఒకటే విన్నా, ఏంటి అంటే బిజినెస్ లో అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి మొగుడు పిల్లలకి మధ్య.
ఓకే.
నేను వినడం ఆయన చెప్పిన మాటలల్లా, నా బిజినెస్ నాకు ఇచ్చే నేను అడుగుతుండు, అది నా బిజినెసే కదా నేనెందుకు ఇవ్వాలి అని ఈమంటుంది.
అంత అంతవరకే. ఓకే.
అదొక బ్రాండ్ కోసం కొట్లాడుకుంటుర్రు.
అవును.
బ్రాండ్ కోసం కొట్లాడుకునేటోళ్ళని తీసుకొని వచ్చి ఆ నువ్వు పిలు నా మొగుడు నేను పిలిస్తే రాలేదు కాబట్టి నలుగురిని అడిగిన పిలవండి అని, అది తప్పు కాదు కదా.
అదే.
ఆమె రానంటుందా మాట్లాడడానికి? కూర్చొని మాట్లాడుకుంటే షార్ట్ అవుట్ అయ్యే పంచాయతీల్ని తీసుకొని వచ్చి పబ్లిసిటీ స్టంట్ ఇది.
పని. అదే.
శేఖర్ బాషా చేస్తున్న పబ్లిసిటీ స్టంట్ ఆయన మర్చిపోయారు కదా బిగ్ బాస్ తర్వాత అందరూ. మళ్ళీ రీఎంట్రీ ఇస్తుండ ఆయన ఇట్లా ఆడవాళ్ళ మీద మాట్లాడుకుంటా. అసలు ఎంత సిగ్గుచేటు. చూస్తున్న ఆడవాళ్ళు, ఇంతమంది మగవాళ్ళు కూడా ఆయన వీడియోలు చూసి కామెంట్లు పెడుతున్నారు, మీ ఇంట్లో అక్క చెల్లె అమ్మ వీళ్ళందరూ ఉన్నారని మర్చిపోకండి. ఒక ఆడది మిమ్మల్ని కన్నది, అక్కగా ఒక ఆడది మిమ్మల్ని పెంచింది, చెల్లిగా ఒక ఆడది మిమ్మల్ని మీకు సహాయం చేసింది, భార్యగా మీ వంశాన్ని ఒక ఆడదే ముందు తీసుకుపోతుంది. శేఖర్ బాషా లాంటి మగవాళ్ళు ఏం తీసుకుపోరు ఇవన్నీ. అది అర్థం కావాల మగవాళ్ళకు కూడా. తప్పు జరిగితే అది తప్పు, ప్రూఫ్స్ ఉంటే ఇది నిజంగా తప్పు అని చెప్పండి.
మళ్ళీ వీడియో ఉందంటుంది గానీ తను చూపెడతలేదు గదా!
ఇంకేం చూపిస్తుంది? వీడియో చూపించిన తర్వాత ఆమెను ఏకంగా ఈ టెర్రరిస్ట్ కదా, ఏ మిజైలో పెట్టి లేపేస్తే బిడ్డ పరిస్థితి ఏంది?
ఓకే.
వీళ్ళు చంపనికి కూడా వెనకాడరు, మాటలతోటే ఒక మనిషిని చంపేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి. నిజంగా అమ్మాయిని చంపేరా?
ఓకే.
దమ్ముంటే నాతో మాట్లాడమని చెప్పండి, నేను మంచి సమాధానం చెప్తా. నేను చెప్తా సమాధానం. ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉంది. నేను ఇదే సొసైటీలోనే కదా పుట్టినా, నేనేం బయట నుంచి రాలేదు కదా. మా అమ్మ ఒక ఆడదే, మా చెల్లి ఒక ఆడదే, మా అక్క ఒక ఆడదే, వీళ్ళందరూ ఆడోళ్ళే కదా. ఆడోళ్ళ గురించి ఇంత చీప్ గా మాట్లాడతావా నువ్వు? నిన్ను కన్నది కూడా ఒక ఆడదే, నీతో కాపురం చేసేది కూడా ఒక ఆడదే, నువ్వు కన్నది కూడా ఒక ఆడపిల్లనే.
అవును.
మరి నీకింత బుద్ధి లేకుండా ఎట్లా పోతుంది? ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. మాట్లాడేటప్పుడు తప్పు ఉంటే తప్పు ఉంది అని మాట్లాడాలి, తప్పు లేకపోతే నిజం నిర్ధారణ కాకపోతే మాట్లాడొద్దు అసలు. శేఖర్ బాషా చేస్తున్న తప్పు ఏంటి అంటే రాంగ్ ఎలిగేషన్స్ అన్ని ఆ పిల్ల మీద పెట్టి, ఆ అమ్మాయి రేపు ఏమన్నా చేసుకొని చచ్చిపోతే మాత్రం నేను శేఖర్ బాషా మీద కేసు కూడా పెడతా, ఖచ్చితంగా పెడతా.
తెలుస్తుంది. ఓహ్!
నేను ఇది మళ్ళీ చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, రేపు ఇంకొక అన్యాయ అమ్మాయికి కూడా ఇదే అన్యాయం జరుగుతుంది ఎవరు మాట్లాడకపోతే. ప్రతి ఆడవాళ్ళు మాట్లాడాలంటున్నా నేను ఇప్పుడు శేఖర్ బాషా విషయం.
ఓకే.
ఆయన ఒక టెర్రరిస్ట్ లాగా తయారైండు ఆడవాళ్ల మీదకి. ఆడవాళ్ళు లేకపోతే ఆయన ఎట్లా పుట్టిండు? చెడ్డవాళ్ళు ఆడవాళ్ళలో చెడ్డవాళ్ళు ఉన్నారు, కానీ మీరు మీ మాటలతో వాళ్ళని చెడ్డవాళ్ళు చేయటం తప్పు. అది నేను చెప్పేది. నిజం నిజం ఇవాళ కాకపోతే పాటికి పదేళ్ళకైనా తెలుస్తుంది.
హ్మ్.
ఇవాళ బాగున్నాడు ఆయన, గట్టిగా ఉన్నాడు, జిమ్ బాడీ తిరుగుతున్నాడు, ఇలా కోట్ల రూపాయలు ఉన్నాయి, ఆయనకు పెళ్ళాము కూతురు కనిపిస్తలేరు, కొడుకు కనిపిస్తలేడు. రేపు చేతగాని రోజు ఎవరు చూస్తారు? శేఖర్ బాషా చూస్తాడా?
వాళ్ళే చూస్తారు కదా, అది ఇంపార్టెంట్.
అదే. ఓకే, ఓవరాల్ గా కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది అని అంటారు.
అయిపోతుంది.
అంతే.
అసలు ముందు శేఖర్ బాషా ఉండొద్దు అంతే. మాట్లాడుకునేటప్పుడు మాట్లాడాలనుకుంటే పెద్దరికం తీసుకొని పెద్ద లాగా మాట్లాడమను, అంతే తప్ప ఇట్లా చిల్లరగా మాట్లాడి ఆడవాళ్ళ మనోభావాలు దెబ్బతీయొద్దు.
ఓకే.
వాళ్ళు మనుషులే కదా, అది ఇంపార్టెంట్ నా దృష్టిలో.
ఓకే Okay, thank you so
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.